మనకి ఎవరైనా అప్పు అడిగాడనుకో ఎలా అడుగుతాడు? భయ్యా నాకు కొంత డబ్బులు అవసరం ఉన్నాయి, నాకు ఇప్పుడు ఇచ్చావంటే 4-5 రోజుల తర్వాత నీ అప్పుని నేను ఇచ్చేస్తా అని వినయంగా చేతులు కట్టుకొని అడుగుతారు. అదే అప్పు 5 రోజులకి ఇవ్వడు, 6 రోజులకి ఇవ్వడు. ఒక నెల తర్వాత మనం అడగాలంటే మనకు మొహమాటం వచ్చేస్తుంది, ఏమో ఎలా రియాక్ట్ అవుతాడో ఏంటో అని. సరే, కొంచెం ధైర్యం చేసి మన డబ్బు మనం అడగడానికి కొంచెం ధైర్యం చేసి, బాబు మొన్న నువ్వు డబ్బులు తీసుకున్నావు కదరా, నాకు అవసరం ఇవ్వరంటే, అరే ఇప్పుడు లేవురా, ఉన్నప్పుడు ఇస్తానురా, కొంచెం ఓపిక పట్టురా అని సమాధానం అయితే వస్తుంది. అడిగేటప్పుడు ఎలా ఉన్నావు, ఇచ్చేటప్పుడు కూడా అంతే వినయంగా ఇవ్వాలి. నిన్ను నమ్మే కదా ఆడి దగ్గర ఉన్న 10 రూపాయల్లో 5 రూపాయలు నీకు అప్పిచ్చాడు. అది నువ్వు ఎంత గౌరవంగా ఆడికి ఇవ్వాలి కదా. సరే, ఆ టైంకి నువ్వు ఇవ్వలేకపోయావు, కనీసం వచ్చి రే నీకు పలానా డేట్ చెప్పాను, ఆ డేట్కి నేను ఇవ్వలేకపోయాను, కొంచెం ఓపిక పట్టు, నీ డబ్బులు నీకు ఇచ్చేస్తా అని మాటైనా నువ్వు చెప్పాలా? అవేమీ చెప్పవు, ఖాళీగా నీ పని నువ్వు చేసుకెళ్ళిపోతావు. మరి నువ్వు పలానా రోజు ఇస్తానని చెప్పి తీసుకున్న వ్యక్తి ఎంత టెన్షన్ ఫీల్ అవుతాడు? నీ మీద హోప్ పెట్టుకునే కదా ఇచ్చాడు. ఇడికి పనులు ఉంటాయి, ఇడికి డబ్బు అవసరం ఉంటుంది. అది తప్పు కదా. ఎప్పుడు కూడా ఓ వ్యక్తికి మనం డబ్బులు అడిగాము అంటే ఒక డేట్ ఎప్పుడైతే నువ్వు చెప్పావో ఆ డేటుకు నువ్వు ఇవ్వాలి. లేదు అంటే అదే డేటుకి వెళ్ళి, బాబు నాకు అవ్వలేదు, బట్ ఒక 5 రోజులు గడువు ఇవ్వు, నేను ఇచ్చేస్తా. అది ఆ విధంగా ఉండాలే తప్ప కానీ ఏదో డబ్బులు ఇచ్చేశారు, తీసేసుకున్నాం, ఖర్చు పెట్టేశాం, తినేసాం అని ఎదుటి వ్యక్తికి మోసం చేయడం అనేది తప్పండి. ఆడు కష్టపడిన డబ్బే కదా. ఆలోచించి నీకు ఎంత తొందరగా కట్టగలవో అంతే తీసుకో. అంతకుమించి తీసుకొని ఎవరిని ఇబ్బంది పెట్టకండి. బాయ్.